హాయ్ అండి, నేను ఇవాళ అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండే విధంగా ఉసిరికాయ పచ్చడి ఎలా పట్టాలి అనేది చూపిస్తాను. ఇవి పెద్ద ఉసిరి, మనకి పెద్ద ఉసిరి పప్పు ఉసిరి అని రెండు ఉంటాయి కదా. అయితే ఇది పెద్ద రాతి ఉసిరి అనమాట. తీసుకొచ్చాను, ఒక కేజీ తీసుకొచ్చాను. మాకు ఇక్కడైతే సేరు లెక్కనిస్తారనమాట. మామూలుగా కొలత ప్రకారం అయితే ఈ సేరు సేరు తీసుకొచ్చి చక్కగా ఒకసారి అయితే కడిగానండి. ఎందుకంటే మనకి బయట నుంచి తెచ్చినవి కదా, మనకి దగ్గరలో చెట్టు కాదు, అందుకని అది పొల్యూషన్లో ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే కడిగేసి వెంటనే అయితే తుడిచేసుకోవాలి. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కదా, ఎక్కువసేపు కనుక కాయ నీళ్ళల్లో ఉంటే మనకి నిల్వ ఆగదనమాట. చక్కగా ఇలా అయితే కాయల్ని కడిగేసుకున్న తర్వాత నీట్గా తుడిచేసుకోండి. తుడిచేసుకొని ఒక గంట పాటు అయితే ఆరబెట్టుకోండి మెత్తటి బట్ట మీద. కాటన్ బట్ట మీద ఆరబెట్టుకుంటే మనకి తొందరగా ఏదన్నా ఎక్కడన్నా మనకి తుడిచినప్పుడు ఆగిపోయిన నీరు ఏదన్నా ఉంటే పీల్ చేసుకుంటుంది. చూసారా, చక్కగా పీల్ చేసుకుంది కదా. కొంతసేపు ఆగిన తర్వాత ఇలా అయితే కాయకి నేను మూడు ఘాట్లు పెట్టుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తారంటే ఇది ముక్కల పచ్చడి పట్టుకుంటారనమాట. కానీ నాకు ముక్కల పచ్చడి కన్నా ఇలా కాయ పళ్ళాన పడితేనే ఎందుకో నచ్చుతుంది. అందుకని నేను ప్రతి సంవత్సరం కూడా ఇలా కాయ పచ్చడే పట్టుకుంటాను. మీలో ఎంతమంది కాయ పచ్చడి పడతారు? ముక్కల పచ్చడి పడతారా, కాయ పచ్చడి పడతారా, తొక్కు పచ్చడి పడతారా? కొంచెం కమెంట్ చేయండి. దీంట్లో నాలుగు రకాల పచ్చళ్ళు ఉంటాయి. ఇప్పుడు నేను ఇది పచ్చిగా అంటే కోసుకొచ్చిన కాయని కోసుకొచ్చినట్లుగానే పట్టేస్తున్నాను. కొంతమంది అయితే వీటిల్ని కొంచెం అంత వేయించి కూడా పడతారు. వేయించి పచ్చి పట్టే పచ్చడి అయితే నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తే పెడతాను. ఈ ఉసిరికాయ పచ్చడితో ఇంచుమించు నాలుగైదు రకాలుగా చేసుకోవచ్చండి. అలాగే ఉసిరితోటి ఏంటంటే మనం ఇంకా స్వీట్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని కట్ చేసి పప్పులో వేసుకోవచ్చు. దీన్ని కొంచెం ముక్కలుగా చేసుకుని ఆరబెట్టుకుని ఉంచుకుంటే కనుక మనకి వేసవికాలం అనేది కొంచెం చిన్న ముక్క బొగ్గను పెట్టుకుంటే చక్కగా మనకి దాహం అనేది, అంటే ఆ వేసవిలో ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది కదా, ఆ తాగాలి అన్న ఫీల్ కానీ తగ్గుతుంది. అలాగే ఈ ఉసిరిని ఈ రోజుల్లో దొరికినప్పుడు కొంచెం కట్ చేసి ఆరబెట్టుకొని చేస్తే హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు. మనకి జుట్టు పెరుగుదలకి ఉసిరి అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే హై రిచ్ సి విటమిన్ కదా, సో ఉసిరిలో చాలా పోషకాలు ఉన్నాయండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా రకాలైన రెసిపీస్ చేసుకోవచ్చు. దీంతో జామ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట ఉసిరితోటి. అన్ని సుగుణాలు ఉన్నాయి ఉసిరి, ఆమ్లా అంటాం కదా, ఈ ఉసిరిలో అన్ని సుగుణాలు ఉన్నాయి. మనం రోజు కనుక ఈ పచ్చడిని కొంచెం పెరుగు అన్నం కానీ మజ్జిగ అన్నం కానీ తినేటప్పుడు పక్కన పెట్టుకుని కనుక తింటే చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. మనకి పచ్చళ్ళు ఎలా తినాలో కూడా తెలియదండి. ఇగో ఇలా అయితే నీట్గా చేసేసుకున్నాను. దీంట్లో అయితే కొంచెం అంత పసుపు, ఒక రెండు దోసిళ్ళంత అయితే రెండు గుప్పిళ్ళంత అయితే ఉప్పు కలుపుకుంటున్నాను. నాకంటే ఇవి కొంచెం కొలతలు తెలుసు. మామూలుగా ఏంటంటే కే సేరు ముక్కలకి అర్ధ సేరు ఉప్పు, అర్ధ సేరు కారం లెక్క అనమాట. అలాగే కొంచెం పావు సేరు మీద ఎక్కువేమో ఆవు పిండి మెంతిపిండి పోసుకుంటాం. ఇది చింతపండు, చింతపండు ఏమో కొంచెం ఉడికించుకుంటున్నాను నేను. ఇదిగోండి ఈ గ్లాస్తో ఉంది కదా, ఈ గ్లాస్తో గ్లాసుడు అయితే మెంతులు తీసుకోండి. కానీ గ్లాస్తో గ్లాసుడు కాదు, గ్లాస్తో అర గ్లాస్ మెంతులు తీసుకుని చక్కగా వేయించుకోండి. గ్లాస్తో గ్లాసున్నర అయితేనేమో ఆవాలు తీసుకోండి, ఎందుకంటే మెంతులు చేదుగా ఉంటాయి కదా, అందుకు ఆ మెంతులు అయితే వేయించుకోండి, ఆవాలు వేయించుకోని అవసరం లేదు. ఈ గ్లాస్తో అయితే గ్లాసున్నర తీసుకుని నేనైతే పక్కన మిక్సీ పట్టేసుకుని ఆవు పిండి మెంతిపిండి రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే కారం తీసుకుంటున్నాను. పక్కన అయితే పొయ్యి మీద ఏం చేస్తారంటే పప్పు నూనె తీసుకుని కొంచెం ఇది పసుపు వేసి అయితే వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు ఏంటంటే మనం ముక్కల్లో వేసాం కదా, చూసి వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అయితే నేనేం చేస్తానంటే ఎల్లుల్లిపాయ అనేది కొంచెం కచ్చాపచ్చాగా దంచాలి, అవ్వలేదన్నమాట. అందుకని నేను మిక్సీ పట్టేసా. అవకాశం ఉన్నంత వరకు ఊరిని కొంచెం ఒక పేపర్ మీద వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి ఎల్లుల్లిపాయని, బాగుంటుంది. ఇదిగోండి కొన్ని ఎల్లుల్లిపాయలు అయితే చక్క పొట్టు ఒలిసి పెట్టుకున్నా. ఇలా ఎల్లుల్లిపాయ పచ్చట్లో ఊరితే బాగుంటుంది కదా, అందుకు. అలాగే ఒక నాలుగు నిమ్మకాయలు అయితే రసం తీసి పక్కన పెట్టుకోండి, అది చూపించలేదు నేను మీకు వీడియోలో. ఇదిగోండి ఆవుపిండి మెంతిపిండి వేసేసాను. అలాగే ఈ చింతపండుని ఆరిపోయింది, ఆరిపోయిన చింతపండుని అయితే మిక్సీ వేసేసుకోండి. నేనైతే రోట్లోనే రుబ్బుదాం అనుకున్నాను, ఆ రోలు ఆ చెట్టు కింద నుంచి తీసేవాళ్ళే లేరు, తీపిస్తాను తొందరలో. చక్కగా అది కూడా మిక్సీ పట్టుకున్నాక ఇవన్నీ మా మంచిగా కలబెట్టుకోండి. ఉప్పు కారం ఆవుపిండి ఎల్లుల్లిపాయ పసుపు ఇవన్నీ బాగా కలబెట్టుకుని దాంట్లో ఈ ముక్కలు అయితే వేసేసుకోండి. వేసుకుని మనం చేసుకున్న కారం ఏదైతే ఉందో అదంతా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా అయితే కలదిప్పుకోండి. ఎందుకంటే ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా, మనకి ఆ ఉప్పు కారాలు అనేది ఆ ముక్కకు పడితే చక్కగా ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అది చాలామంది అయితే ఏం చేస్తారంటే ఈ ముక్కల్లోనే పెట్టేసుకుంటారు. ఆ నీరు ఉంటుంది కదా, ఆ నీరుకి ఆ చింతపండు అనేది నానిపోద్దని అలా పెడతారు. నేనైతే విడిగానే పెట్టాను. ఇదిగోండి కాసి చల్లార్చుకున్న నూనె ఉంది కదా, ఆ నూనె పోసేసుకుంటున్నాను.
మొక్క నూనె పీల్చుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మొక్క మునిగేలాగా కూడా నూనె అనేది ఉండేలా చూసుకోవాలి ఊరగాయ పచ్చళ్ళకి ఎవరైనా సరే. చక్కగా మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి చింతపండు ఉంది కదా, ఆ గుజ్జుని అయితే దీంట్లో కలిపేసుకోవాలి. ఈ చింతపండు సేరు ఉసిరికాయలకి మూడు వందల యాభై గ్రాములు చింతపండు తీసుకోండి. సేరుకి అర్ధ సేరు కారం, అర్ధ సేరు తక్కువ ఉప్పు, ఆవు పిండి పావు సేరు అట్లా తీసుకొని కలుపుకోండి. ఎక్కువైతే తీసుకోలేము కాబట్టి తక్కువ తక్కువ తీసుకుని చక్కగా కలుపుకోండి. వెల్లుల్లిపాయ అనేది మన ఇష్టం, ఆవు పిండి మెంతిపిండి అన్నీ కొలితే. నూనె కూడా కేజీకి దగ్గర దగ్గర అర కేజీ ముప్పావు కేజీ దాకా పడుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా సంవత్సరం మొత్తం నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ. చక్కగా ఇది వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you so much. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.